హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో లంగా జాకెట్ కటింగ్ కుట్టడం మొదటి పార్ట్ చూసాం. ఈరోజు వీడియోలో రెండో పార్ట్ చూద్దాం. నిన్నటి వీడియోలో లంగా కుట్టుకోవడం కటింగ్ చూసాం. ఈరోజు వీడియోలో జాకెట్ కుట్టుకోవడం ఎలాగో చూద్దాం. ముందుగా జాకెట్కి కింద కుచ్చు పెట్టుకోవాలి. ఆ కుచ్చు కోసం మనం ఎనిమిది అంగుళాల ముక్కలు తీసుకున్నాం. అవి రెండు ముక్కలుగా తీసుకున్నాం, డైరెక్ట్గా రాక ముందు జాయింట్ చేసుకుందాం. ఆ రెండు జాయింట్ చేసుకుని ఇలా బారుగా నేను చూపిస్తున్న విధంగా లోపల కుట్టేసుకుని మళ్ళీ పైన కుట్టేసుకుని ఆ తర్వాత ఈ రెండింటిని మళ్ళీ డబల్ మడవాలి. అంటే కింద పక్కన జాయింట్ లేకుండా క్లాత్ ఫోల్డింగే వచ్చేలాగా మడుచుకోవాలి. కుచ్చు పెట్టేసిన తర్వాత పైన వరకు ఖర్చు ఉంటుంది, కింద ఫోల్డింగ్ ఉంటుంది, అంతే. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మడిచేసుకుని ముందు ఒక ఎడ్జ్ కుట్టేసుకోండి. ఎందుకంటే రెండు పార్ట్లు జరిగిపోకుండా ఉంటాయి మనం కుచ్చు పెట్టేటప్పుడు. ఇలా కుట్టేయకుండా కుచ్చు పెడితే కింద పార్ట్ కిందది, పై పార్ట్ పైది వేరు వేరుగా వచ్చేసి కుచ్చు సరిగా రాదు. అందుకని ఇలా వేసుకోవాలి. ఇలా రెండో పక్కన కూడా కుట్టేసుకుని ఇప్పుడు దీన్ని కుచ్చు పెట్టుకోవాలి. ఫస్ట్ పై పక్కన వేసుకున్నాం కుట్టు, కింద పక్కన కూడా కుట్టేసుకుంటున్నాం ఆ ఫోల్డింగ్ నిలబడటం కోసం. లేదంటే ఐరన్ బాక్స్ ఉంటే ఒకసారి ఐరన్ చేసుకుని నీట్గా అట్లయినా చేసుకోవచ్చు. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా కుచ్చు స్టార్ట్ చేసేయాలి. ఈ కుచ్చు లోపలికి అరంగుళం వెళ్ళేలాగా, ప్రతి ఫిల్ట్కి అరంగుళం గ్యాప్ ఉండేలాగా, లోపలికి అరంగుళం పెట్టేటట్టు ఒక్కొక్క ఫిల్ట్కి అరంగుళం గ్యాప్ ఉండేలాగా ఇలా మొత్తం ఈ క్లాత్ మొత్తాన్ని కుచ్చు పెట్టేసుకోవాలి. ఈ క్లాత్కి మొత్తం కుచ్చు పెట్టేసుకుని దీన్ని పక్కన పెట్టుకుని దీన్ని జాకెట్ మొత్తం పూర్తి అయ్యాక అప్పుడు జాకెట్కి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చేతులకి ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా లైనింగ్ ఒరిజినల్, ఈ రెండింటిని కలిపి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఎడ్జ్ కుట్టేసుకోండి మొత్తం. ఇదే విధంగా రెండో చేతిని కూడా తయారు చేసుకుని రెడీగా పెట్టుకోండి. తర్వాత ఈ చేతులకి కింద మనం కుచ్చు పెట్టుకుని అంచు ఉంటుంది కదా, అంచు చేసుకోవాలి. ఇలా అతికేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి రెండు చేతులు రెడీ చేసి పక్కన పెట్టుకోండి. వీటికి సెంటర్ డాట్, సైడ్ ఖర్చుల డాట్స్ ఇవి కూడా ముందుగానే పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది మనం కుట్టేటప్పుడు. తర్వాత జాకెట్కి అంచు వస్తే ముందుగానే మనం విడిగా తీసి పెట్టుకున్నాం కదా ముక్క, ఆ ముక్క తీసుకుని ఇలా డబల్ మడతేసి ఇప్పుడు చేయి లూజ్ వచ్చి వీటిని డబల్ ఉన్నదాన్ని మళ్ళీ డబల్ మడవాలి. చేయి లూజ్ వచ్చేసి మూడున్నర, ఈ మూడున్నరకి మార్క్ పెట్టుకుని ఒక అంగుళన్నర ఖర్చుకు పెట్టుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా వన్ అంచు తీసేయండి. ఇప్పుడు ఈ అంచుని డబల్ వేసి మనం చేతుల కింద పట్టీలాగా వేస్తాం. అది ఎలాగో ఇప్పుడు చూద్దరు కానీ వీటికి ఇలా ఇప్పుడు మనం పెట్టుకున్న దగ్గర మార్కులు పెట్టేసుకుని కత్తెరతో డాట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏంటంటే లెంగ్త్ ఎక్కువ అయిపోతుంది, ఒక్కొక్క చేయి కుట్టడం ఒక్కొక్క పార్ట్ కుట్టడం చూపిస్తున్నాను, రెండు రెండు పార్ట్లు ఉన్నాయన్నీ కూడా. ఇప్పుడు ఈ అంచుని అలా మామూలుగా పెట్టుకుని దాని మీద చేతిని తిరగల్లో పెట్టుకుని ఒక రెండు అంగుళాలు రెండున్నర దాకా కుట్టుకున్న తర్వాత అక్కడ నుంచి కుచ్చు పెట్టుకుంటూ మధ్యలో మనం డాట్ పెట్టుకుంటాం. కింద ముక్కకి డాట్ ఉంటుంది, పై దానికి డాట్ ఉంటుంది. కరెక్ట్గా రెండు సరిపోయేలా కుచ్చు పెట్టుకుని అక్కడ నుంచి మళ్ళీ ఇటుపక్క కూడా అటుపక్క ఎలా పెట్టామో అదే రకంగా కుచ్చు పెట్టుకుంటూ మళ్ళీ ఇటు చివరి ఒక రెండు అంగుళాలు మిగిలేటప్పటికి ఆపేసుకోవాలి కుచ్చు పెట్టడం. అలా ముక్కను సరిపెట్టేసుకోవాలి. సేమ్ రెండో చేతి కూడా అలాగే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ అంచుకి రెండో సైడు అంచు ఉంటే ఇలా మడిచి కుట్టక్కర్లేదు. ఒకవేళ అంచు లేకుండా దారాలు వచ్చేలాగా ఉంటే ఒకసారి ఇలా పాదం కట్టు పాదం కుట్టేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని మళ్ళీ పైకి తిప్పి నేను చూపిస్తున్న విధంగా పైకి మడిచి ఆ అంచుని సగానికి మళ్ళీ మడిచి దాని మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి.
ఈ కుచ్చు పెట్టిన పీసు లోపలికి వెళ్ళేలాగా ఆ మడత లోపలికి వెళ్ళేలాగా పెట్టుకుని ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇలా ఎడ్జ్ కుట్టేసుకున్న తర్వాత చేతికి కింద పక్కన కూడా ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇట్లా రెండు చేతులు రెడీ చేసుకుని ఈ పక్కన పెట్టేసుకుని ఇంక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి నెక్ వేసుకోవాలి. ఆ నెక్ ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది నేను మొదటి భాగంలో చెప్పాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి ఆ మొదటి భాగం చూసుకోండి. ఇప్పుడు ఈ బకరాన్ మీద మనం అతికిచ్చాం కదా, ఈ బకరానికి ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని, పాదం ఖర్చు బయట పక్క ఉన్నదాన్ని ఇలా మడిచి కుట్టుకోవాలి. అప్పుడు ఇది పీస్ రాకుండా ఉంటుంది. దీని తర్వాత మనం చేతి పని చేస్తాం. ఈ నెక్ను కూడా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లైనింగ్ ఎతికేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఒరిజినల్ లైనింగ్ రెండు కలిపేసి లైనింగ్ ఎతికేసుకుని ఆ లైనింగ్ ఎతికిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు మొత్తం కట్ చేసి ఆ తర్వాత దీనికి నెక్ వేసుకోవాలి. ఈ నెక్ ఎక్కడ రావాలో ఆ డాట్స్ ముందే మనం కటింగ్ అప్పుడు పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్ ప్రకారం మళ్ళీ ఇప్పుడు ఒకసారి పెట్టుకుని మంచిగా పెట్టుకున్న పార్ట్ని దీని మీద ఇప్పుడు మనం బక్రా నెక్ తయారు చేసుకుంది కదా, అది రివర్స్లో పెట్టుకోవాలి. తిరగల్లో పెట్టుకుని ముందు మధ్యలో కుట్టేసుకోవాలి ఈ పార్ట్ జరిగిపోకుండా. ఇది కరెక్ట్గా మధ్యలో వచ్చిందో లేదో పార్ట్ని ఒకసారి టేప్తో కొలుసుకోవాలి. టేప్తో కొలుసుకుని ఇట్లా మధ్యలో కుట్టేసుకుని మధ్య నుంచి ఒక సైడ్ ఇట్లా కుట్టేసుకుంటే బక్రం మీద ఎక్కకుండా బక్రం ఎడ్జిని కుట్టుపడాలి. ఈ బకరం మీద కుట్టుపడితే మళ్ళీ నెక్ మనం పైకి తిప్పినప్పుడు తిరగదు. అందుకని కరెక్ట్గా ఆ నెక్ బకరం కట్ చేసింది ఉంది కదా షేప్, అదే షేప్ మీద ఎడ్జిని కుట్టుపడుతూ రావాలి. ఇలా కుట్టేసి ఈ మధ్యలో ఉన్న ముక్కను తీసేసుకోవాలి. ఒక పావు ఇంచు ఖర్చు ఉంచుకుని మిగతా తీసేసుకోవాలి. ఇది తీసేసుకుని ఇప్పుడు దీనికి లోపల పక్క కత్తెరతో ఇట్లా డాట్స్ పెట్టుకోవాలి. ఇలా నాట్స్ అంటారని ఇంతకుముందు కూడా చెప్పాను కానీ నాట్స్ అంటారు, డాట్స్, కట్స్ అంటారు. అలా పెట్టి ఈ బకరాన్ని ఇలా పైకి తిప్పేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్కి కింద డాట్స్ వేసుకోవాలి. ఈ డాట్స్ ఎలా అంటే ఖర్చుకు మనం రెండు అంగుళాలు పెట్టింది పోను మధ్యలోకి సెంటర్ మార్చుకుని అక్కడ నుంచి పైకి ఈ డాట్ పొడవు చంక కన్నా ఒక అంగుళన్నర కింద కుండేలాగా చూసుకుని కుట్టుకోవాలి. పాదం ఖర్చుతో స్టార్ట్ చేసి సన్నగా వచ్చేయాలి. సేమ్ రెండో పక్కన కూడా అంతే, మళ్ళీ రెండు అంగుళాలు ఖర్చుకు మనం పెట్టుకుని తీసేసి కరెక్ట్గా మధ్యలోకి మడుచుకుని అక్కడ నుంచి పైకి చంకకి ఒక రెండు అంగుళాలు కిందకు ఉండేలాగా చూసుకుని వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది, చేతులు రెడీ అయిపోయినాయి, కింద కుచ్చు పెట్టాల్సిన రెడీ అయిపోయింది. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ రెడీ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి రౌండ్ నెక్ కట్ చేసుకున్నాం. ఆ నెక్ ఎలా ఉందో అలాగా దీనికి లోడింగ్ చేస్తున్నాం, ఎందుకంటే పైన లేసేస్తాం. ఇది కూడా అంతే, రెండు పార్ట్లు ఇలా నెక్కులు కుట్టేసుకుని లోపల ఖర్చుకి ఇలా డాట్స్ పెట్టుకుని తర్వాత ఎడ్జ్ కుట్టేసుకుని లైనింగ్ క్లాత్ మీద నెక్ని పైకి తిప్పేసుకోవాలి. ఇట్లా లైనింగ్ మీద ఎడ్జ్ కుట్టేసి ఆ తర్వాత మళ్ళీ పైన ఎడ్జ్ కుట్టేసి లైనింగ్ మొత్తం అతికేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నవన్నీ కట్ చేసేసుకుని ఇట్లా ఎడ్జ్ కుట్టేసుకుని మొత్తం లైనింగ్ అంతా అతికేసి ఈ లైనింగ్ పార్ట్ కన్నా ఒరిజినల్ ఎక్కువ ఉన్నది మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసేసుకున్న తర్వాత వీటికి కాజాలు కుట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా నెక్ పైనుంచి వచ్చేది ఉక్సులకు వచ్చేది, ఉక్సులకు వచ్చేది డబల్ మడుచుకోవాలి. డబల్ మడతలు రెండు సమానంగా అంగుళం అంగుళం రెండు మడతలు సమానంగా వచ్చేటట్టు వేసుకుని మళ్ళీ ఆ చివర కూడా ఎడ్జ్ని కుట్టేసుకోవాలి. ఇలా నెక్ పైనుంచి కుట్టేది ఉక్సులది, కాజాలకు వచ్చేది ఇట్లా కింద నుంచి వస్తుంది. మనం మడిచేటప్పుడు కింద నుంచి వచ్చేది కాజాలది. ఇది తక్కువ మడుచుకోవాలి, అంటే డాట్స్కి అవతలకు ఉండేలాగా చూసుకోవాలి. దీన్ని కూడా పాదం కుట్టేసుకోవాలి మళ్ళీ పక్కన. ఇందాక దానికి ఏమో చివరి ఎడ్జ్ కుట్టేసాం, ఒక లోపల కుట్టేసిన తర్వాత దీనికి ఏమో పాదం కుట్టు ఎడ్జ్ కుట్టు రెండు పక్క పక్కనే వేస్తాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఇన్ షోల్డర్ కలుపుకోవాలి. షోల్డర్ కలిపేటప్పుడు ఫస్ట్ కింద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని దానిపైన బ్యాక్ పార్ట్ రివర్ తిరగల్లో పెట్టుకుని ఈ నెక్ షోల్డర్ దగ్గర ఖర్చులు కనిపించకుండా నేను చూపిస్తున్న విధంగా మడుచుకోవాలి. మీకు దీనిలో అంత క్లియర్గా కనిపించట్లేదు, నేను నెక్స్ట్ వీడియోలో డ్రెస్సులు కుట్టేటప్పుడు మళ్ళీ క్లియర్గా మీకు చూపిస్తాను ఇది ఎలా మడుచుకోవాలనేది. ఇలా మడిచి కుడితే నెక్ దగ్గర కొంచెం అంటే షోల్డర్ దగ్గర నెక్ దగ్గర పీసులు బయటకు కనిపించకుండా ఉంటుంది. ఇలా డబుల్ కుట్టేసుకుని ఈ తిరగలు తీసుకుని ఇంకా చేతులు కుచ్చి పెట్టుకోవాలి దీనికి. ఇప్పుడు నెక్ ఇలా తీసిన తర్వాత ఫ్రంట్ నెక్ పైన ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇందాక మనం నెక్ బకరం వేసి వదిలేసాం, ఎడ్జ్ కుట్టేయలేదు. ఇప్పుడు దీనికి ఇప్పుడు ఎడ్జ్ కుట్టేస్తున్నాం పైన, తర్వాత మళ్ళీ దీనికి లేసేస్తాం. కానీ ముందు అది ఊడిపోకుండా ఉండడం కోసం ఇట్లా ఎడ్జ్ కుట్టేసుకుంటాం. ఒకవేళ లేస్ వద్దనుకుంటే ఇలా ఎడ్జ్ కుట్టేసి చేతి పని చేసి వదిలేసుకోవచ్చు. ఇప్పుడు front part back part ready అయిపోయింది. దీనికి చేతులు అతుక్కోవాలి. చేతులు ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ కుచ్చు పెట్టుకున్న ఆ చేతుల్ని ఇప్పుడు దీనికి కుచ్చు పెట్టుకోవాలి. ఇలా షోల్డర్కి వెళ్ళిపోయాక ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఏమైనా ఖర్చులు ఎక్కువ తక్కువలు వస్తే వాటిని ముందే కట్ చేసేసుకుని సమానంగా పెట్టుకుని ఇప్పుడు చేతులు కుట్టుకోవాలి. చేయి కుట్టేటప్పుడు కూడా అంటే ప్రతిదీ ఏదైనా జాయిన్ చేసేటప్పుడు కింద ఉన్న పార్ట్ మంచిగా పెట్టుకోవాలి, పైన పెట్టేది తిరగల్లో పెట్టుకోవాలి. అప్పుడు అవి కుట్టాక కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇది ఒక రెండున్నర అంగుళాలు కుట్టాక ఇక కుచ్చు పెట్టడం స్టార్ట్ చేయాలి. కుచ్చు పెట్టేటప్పుడు ఒక సూది కానీ లేదా ఒక చిన్న చీపురు పుల్ల లాంటిది కానీ ఏదైనా పెట్టుకుంటే దాంతో ఈజీగా వస్తుంది కుచ్చు పెట్టడానికి. లేదా మన బొటనవేలు గోరు కొంచెం పొడవు ఎక్కువగా పెంచుకున్నా ఈజీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఇక్కడ పెన్ను సూది ఒకటి వాడుతున్నాను ఇలా కుచ్చు పెట్టడానికి. ఎడం చేత్తో మనం ఇలా కుచ్చు పెట్టుకుంటూ దాన్ని పాదం కింద తోసుకోవడానికి అటు పక్కన కుడి చేత్తో ఒక సూదితో పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా సెంటర్ గోడ దగ్గరికి వచ్చేసిన తర్వాత మళ్ళీ అటుపక్క కూడా రెండో పక్కన కూడా అదే రకంగా కుచ్చు పెట్టుకోవాలి. ఇలా కుచ్చు పెట్టుకుని ఇదే కుట్టు మీద మళ్ళీ ఇంకో పాదం కుట్టేసుకోవాలి చేతులు గట్టిగా ఉండడానికి. సేమ్ ఇదే రకంగా రెండో చేయి కూడా కుట్టేసుకోండి. ఈ వీడియోలో నేను రెండో చేయి చూపించట్లేదు. ఇట్లా డబుల్ కుట్టేసుకున్నాను రెండు చేతులకి. తర్వాత ఓవర్లాక్ మిషన్ ఉంటే ఈ ఖర్చులకి ఓవర్లాక్ చేసుకుని సైడ్లు కలుపుకోవాలి. ఇది చిన్న జాకెట్ కాబట్టి మనం కుట్టేసిన తర్వాత మళ్ళీ అది ఓవర్లాక్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది చేయి బుట్ట. మీకు నేను ఫస్ట్లోనే ఫోటోలు చూపించాను కదా, అలా వస్తుంది చక్కగా. ఇలా అయిపోయి ఓవర్లాక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సైడ్ కొలతలు మన చేయి లూజు మూడున్నర కావాలి. ఆ మూడున్నర కొలుసుకుని కొలతలు మీకు గుర్తున్నాయి కదా, ఫస్ట్ వీడియోలు చెప్పాను నేను, ఆ కొలతల ప్రకారం. ఇంకా చంక దగ్గర అయితే కొలవక్కర్లేదు, మనం ఫస్టే డాట్ పెట్టుకుంటాం, ఆ డాట్ ప్రకారం.
ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ ఫస్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసినట్టు డాట్స్ వేయడం మర్చిపోయాను. తర్వాత ఇప్పుడు సైడ్కి కలిపిన తర్వాత వేసుకుందాం. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా లూజ్ ఇప్పుడు తీసుకోవడానికి పక్కన కుట్టేసుకోవాలి. సేమ్ ఇదే రకంగా రెండో సైడ్ కూడా కుట్టేసుకోవాలి. ఇది కూడా నేను వీడియోలో మీకు చూపించట్లేదు. ఇలా కుట్టేసుకోవాలి రెండు సైడ్లు. నేను డాట్స్ మర్చిపోయాను కదా, ఇప్పుడు వేస్తున్నాను. ఫస్ట్ వేసుకుంటే బాగుండేది, నేను అది మర్చిపోయాను. దీనివల్ల ఇబ్బంది ఏం లేదు, ఇప్పుడైనా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం కాదు. కుచ్చు పెట్టిన తర్వాత డాట్ వేయాలంటే కుదరదు, మనం కుచ్చు పెట్టకముందు వేసుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మనం ఖర్చు ఆల్రెడీ సైడ్ కలిపేసాం కాబట్టి కరెక్ట్గా మధ్యలోకి మడుచుకుని వేసుకోవాలి పార్ట్. అది ఖర్చులు కలపకముందు అయితే రెండు అంగుళాల ఖర్చు వదిలేసుకుని మధ్యలోకి మడుచుకుని కూడా వేసుకుంటాం ఈ డాట్లు. ఇంకా ఇప్పుడు దీనికి కింద కుచ్చు పెట్టేసుకుందాం. ఈ కుచ్చు పెట్టుకోవడానికి కూడా మనం దీనికి అంటే అటుపక్క ఇటుపక్క అని ఏమి ఉండదు ఇప్పుడు ఈ కుచ్చు పెట్టే క్లాత్కి. అందుకని మనం ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా ఏం కాదు. ఆ స్టార్ట్ చేసే పక్కన ఫస్టే ఇది మనం మడుచుకోలేదు ఆ సైడ్, దాన్ని ఇప్పుడు మడిచి పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కింద వరకు దీనికి హుక్స్లు పెట్టుకోవాలి. అప్పుడు పీస్ రాకుండా ఉండటం కోసం ఇలా మడుచుకుని ఇప్పుడు ఇలా స్టార్ట్ చేసుకోవాలి. పాదం కుట్టు వేసుకుంటూ ఇందాక ఆల్రెడీ మనం పెట్టిన కుచ్చే కాబట్టి కింద ప్లెయిన్గా ఉంటుంది కదా, దాని మీద ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చివరి దాకా పెట్టేసి ఎక్స్ట్రా ఏమన్నా మిగిలితే, అంటే ఇది మనం ముక్కకి కుచ్చు పెట్టుకుని వేసుకున్నాం, ఇది కరెక్ట్గా రావాలని ఏం లేదు, ఎక్కువ వస్తుంది, తగ్గకుండా చూసుకోవాలి అంతే. జాకెట్ కన్నా ఒక రెండు అంగుళాలు మూడు అంగుళాలు ఎక్కువ వచ్చేలాగానే ముందే కుచ్చు పెట్టుకోవాలి మనం. తక్కువ వచ్చేలాగా పెడితే మళ్ళీ ఇది ఎంత పీకి కుచ్చు పెట్టిందన్నంత మళ్ళీ తక్కువగా పెట్టుకోవాల్సినంత ఇబ్బంది ఉంటుంది. అందుకే కొంచెం ఎక్కువ వచ్చేలాగానే చూసుకుని పెట్టుకోవాలి. దీనికి కూడా ఓవర్లాక్ చేసుకోవాలి. ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేయడం వల్ల ఏమవుతుందంటే క్లాత్ తొందరగా పీస్ రాకుండా గట్టిగా ఉంటుంది, దారాలు అవి ఊడిపోకుండా. అది అయిపోయిన తర్వాత ఆ ఖర్చుని పైకి తిప్పి జాకెట్ మీదకే పాదం కుట్టేసుకోవాలి. ఇలా పాదం కుట్టు మొత్తం అయిపోయిన తర్వాత ఈ చివర ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అది ఎప్పుడు మర్చుకోవాలి. ఫస్ట్ టైం మడిస్తే కొంచెం తేడా వస్తుందని ఎక్స్ట్రా అలా పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని హుక్స్ల పార్ట్ అనమాట. హుక్స్ల పార్ట్ పైన ఉంది కదా, దాని ప్రకారంగా అంగుళం వచ్చేలాగా చూసుకుని ఆ ఎక్స్ట్రా ఉన్నదాన్ని, అంటే అంగుళన్నర రెండు అంగుళాల దాకా పెట్టాం కదా, దాన్ని లోపలికి కొంత మడిచి ఇట్లా మడుచుకుని కుట్టేసుకోవాలి. ఇది పీస్ రాకుండా ఉంటుంది. ఇంకోటి హుక్స్ కుట్టడానికి కూడా మందంగా ఉంటుంది అనమాట. కింద ఫిల్ట్లు ఉన్నాయి కూడా కరెక్ట్గా లైన్లు ఎలా ఉన్నాయో అలా లైన్ లాగేసుకుని అలా కుట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు జాకెట్ కుట్టడం పూర్తయిపోయింది. ఇక దీనికి ఫినిషింగ్ టచ్గా లేస్లు వేసుకోవడం, థ్రెడ్స్ ఇలాంటివి కుట్టుకుందాం.